Hello viewers, welcome back to my channel. This is me Suman geologist. ఈరోజు సిరిసిల్ల జిల్లాలో సరసపురం అనే గ్రామంకి భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది మా టీంతో. మా టీం వాళ్ళు సౌండింగ్ నిర్వహిస్తున్నారు, నేను ఫీల్డ్ విజిట్ చేస్తున్నా. చాలామంది రైతులు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు వాళ్ళ భూమిలో దాగి ఉన్న నీటి జాడ కోసం. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీరు కనుక ఉన్నట్లయితే, జియాలజిస్టులు సర్వే చేసిన చోట కూడా కొన్ని బోర్లు ఫెయిల్ అవుతున్నాయి కదా సార్, మరి అంటే రకరకాల ప్రయత్నాలు డౌజింగ్ మెథడ్ ప్రకారం చూసిన దగ్గర సక్సెస్ అవుతున్నాయి కదా అంటుంటారు. అది ఎట్లుంటుంది అంటే, భూమి లోపల మీ భూమి అక్విఫర్ జోన్లోకి వస్తుందా, అక్విక్లూడ్ జోన్లోకి వస్తుందా, అక్విటార్డ్ అండ్ అక్విఫ్యూజ్, అక్కడ ఉన్న శిలల స్వభావం, నేల స్వభావాన్ని బట్టి మీ భూమి లోపల ఉన్న రాళ్ళల్లో ఈ ఫ్రాక్చర్స్, జాయింట్స్, లీనియమెంట్స్ అనేవి దాగి ఉంటాయి. వాటి ప్రకారం భూగర్భ జలాల నిల్వ కూడా వాటిలో వాటి స్వభావాన్ని బట్టి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో బండ మీద వేస్తే ఫుల్ నీళ్ళు పడతాయి. సార్ మరి మా మాది వంపు భాగం ఉంది, అసలు చుక్క నీళ్ళు రాలేదు అంటారు. ఉదాహరణకి చూడండి, ఏదైతే గుట్ట ఉందో దాని ఎదురు దాని పై భాగం కింది భాగంలో లోయ ప్రాంతంలో ఉంది, మంచి నీళ్ళు పడ్డాయి. ఇప్పుడు నేను ఈ గడ్డ గడ్డ భాగంలో తిరుగుతున్నా, ఈ ఏరియాలో వాటర్ సోర్స్ అనేది లేదు. రెండు మూడు బోర్లు వేశారు, ఫెయిల్ అయినాయి. అరే ఇదంతా కాదు, సైన్స్ వైపు వెళ్ళి అక్కడున్న అక్విఫర్ జోన్ ఏముంది దాని ప్రకారం సర్వే చేసుకుంటే మరి వాటర్ వచ్చే అవకాశం ఉందా లేదా ఏదో ఒకటి తెలుస్తుంది కదా అన్న ఆలోచనతోనే వీళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అందువల్ల ఇక్కడ సర్వే చేస్తున్నా. ఇదంతా అగ్నిశిలలు ఉన్నాయి ఇక్కడ. అగ్నిశిల అంటే గ్రనైట్ అగ్నిశిలగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉంది కదా ఈ అవుట్ క్రాప్ ఉంది. అవుట్ క్రాప్ అంటే ఎక్స్పోజ్ రాక్ బాడీస్ అంటాము. అంటే దీని మీద ఉన్న మట్టి ఏదైతే ఉందో అది వాన నీళ్ళు వచ్చినప్పుడు కొట్టుకొని పోవడం వలన ఈ రాతి శిలల యొక్క ఉపరితలాలు మనకు కనబడతాయి. దీన్ని బట్టి మీ భూమిలో ఉన్న రాళ్ళు ఫ్రాక్చర్స్ని కలిగి ఉన్నాయా, జాయింట్స్ ఏమైనా ఉన్నాయా వాటి ఉపరితలం మీద, మరి భూమి లోపల ఏమైనా ఫ్రాక్చర్స్ ఏమైనా ఉన్నాయా లేవా అనే విషయాలు మనం జియో సెన్సార్ సహాయంతో కరెంటును భూమి లోపలికి పంపించినప్పుడు భూమి లోపల ఉన్న మట్టి కింద ఏముంటుంది, శిలలు ఉంటాయి. అవి వివిధ రకాలైన స్టేజ్లో ఉండొచ్చు. ఒక్కోసారి మొరం ఉంటుంది, ఒకసారి మొత్తం షీట్ రాకుండా. ఇప్పుడు చూడండి, ఇది అవుట్ క్రాప్, ఇది పగులు ఉంది, పగులు ఉంది కానీ ఒకదానికొకటి విడిపోలేదు, డిస్ప్లేస్మెంట్ అనేది కాలేదు. అంటే దీన్ని జాయింట్గా చెప్పొచ్చు. ఇలాంటి జాయింట్స్ భూమి లోపల మట్టి కింద ఉంటాయి కాబట్టి బండరాలలో వాటర్ ఫుల్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బండ ఈ జాయింట్స్ అనేవి వాన నీటిని కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి వాన నీటిని ఒడిసి పట్టుకునే లక్షణం కలిగి ఉంటాయి కాబట్టి ఇవి నీటి నిలయాలుగా, ఫ్రాక్చర్ జోన్స్గా, జలస్తరాలుగా మారే అవకాశం ఉంటుంది. అందువల్ల బండల మీద నీళ్ళు వేస్తే, అయితే కొన్ని సందర్భాలు ఒక గుట్ట మీద ఫుల్ మట్టి ఉన్న దగ్గర వేస్తే నీళ్ళు రాలేదు, కానీ బండ ఉన్న దగ్గర వేస్తే ఫుల్ నీళ్ళు వచ్చినాయి సార్ అంటారు. దాన్ని ఈ పర్చుడ్ అక్విఫర్స్ అని అంటాం అన్నమాట. పర్చుడ్ అక్విఫర్ అంటే ఏదైనా గుట్ట ఉందనుకోండి, ఆ గుట్ట ఉన్న దగ్గర భూమి లోపల గ్రనైట్ ఏరియాలు ఎక్కడైనా అరవై ఫీట్లకు వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రాక్చర్ జోన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ బండ ప్రాంతంలో అలాంటి ప్రదేశాలు ఉన్నప్పుడు పర్చుడ్ అక్విఫర్స్ అని అంటాము. పర్చుడ్ అక్విఫర్స్ అంటే ఏంటంటే ఒక క్లే లాంటి మెటీరియల్, ఒకటి సాసర్ షేప్లో ఉన్న క్లే లాంటి మెటీరియల్ భూమి ఆ బండ కింద ఉంటుంది, అరవై నుంచి డెబ్బై ఫీట్ల లోతులో. ఏదైతే బురద వస్తుంది, బురద వచ్చిన తర్వాత ప్లెంటీ ఆఫ్ వాటర్ ఒకటేసారి రావడం, మళ్ళీ మోటార్ పెట్టిన తర్వాత వాటర్ రాకపోవడం అనే విషయాలు జరుగుతుంటాయి. చాలాసార్లు సార్ మేము బోర్ వేసినప్పుడు మస్తు నీళ్ళు వచ్చినాయి సార్, కానీ మనం మోటార్ పెట్టిన తర్వాత నీళ్ళు రాదు సార్, ఏదో అయ్యింది మాకు నీళ్ళు రాకుండా ఏదో చాలామంది ఏదో మంత్రాలు కావచ్చు, రకరకాల ప్రయత్నాలు చేసి మా భూమిలో ఉన్న నీటి జాలని వేరే వాళ్ళు వాళ్ళు మళ్ళింప చేసుకున్నారు అని అనేసి అప్పుడు చెప్తుంటారు. అప్పుడప్పుడు కథలు కథలుగా చెప్తుంటారు. ఇవన్నీ ఊర్లలో సహజంగా జరిగేవే. కానీ అలాంటిది ఏమి ఉండదు. భూమి లోపల ఉన్న నీటిని వేరే వాళ్ళు మంత్రాల సహాయంతో కావచ్చు, వేరే అతీత శక్తులతోని నీటిని మళ్లించే ప్రయత్నం చేయడానికి ఎలాంటి అవకాశం అనేది మాత్రం లేదు. ఇది రైతులందరూ గమనించాల్సిన అంశం. అంతే తప్ప దీనికోసం గొడవలు పట్టుకోవడం, వాళ్ళతో మీతో లొల్లి పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. సైన్స్ ప్రకారం కరెక్ట్ కాదు. మీ భూమి లోపల కానీ అక్విఫర్ జోన్ ఉంటే, అంటే మీ భూమి లోపల ఉన్న మట్టి కావచ్చు, రాళ్ళు కావచ్చు, ఏదైనా పొరాసిటీ, పర్మబిలిటీని అనే రెండు లక్షణాలని కలిగి ఉంటాయి. మట్టి అయినా రాయి అయినా అవి కలిగి ఉంటే పొరాసిటీ అంటే నీటి వాన వాన కొట్టినప్పుడు వాన నీటిని పట్టుకునే గుణం ఉంటుంది. పర్మబిలిటీ అంటే పట్టుకున్న నీటిని వదిలిపెట్టే గుణం కలిగి ఉంటుంది. దాన్నే పర్మేబిలిటీ అంటాం. ఒక్కొక్క నేలకి ఒక్కో రకమైన లక్షణాలు ఉంటాయి. దాన్ని బట్టి మరి మనం మన భూమి నీళ్ళని పట్టుకునే గుణం ఉంటుందా అంటే నల్లరేగడి ఉందనుకో, నల్లరేగడి ఉంటే పట్టుకునే గుణం ఎక్కువగా ఉంటుంది. ఎర్ర నేల అయితే పట్టుకుంటే పట్టుకున్న నీటిని ఇచ్చే గుణం కలిగి ఉంటాయి. అక్విఫ్యూజ్ అంటే ఏంటంటే ఇక్కడ అవుట్ క్రాప్ అవుపడుతుంది కదా, ఇలాంటి బండ ప్రాంతాల్లో నీళ్ళు బోర్ వేస్తే ఫుల్ నీళ్ళు పడుతుంటాయి, పడకుంటే పడు. భూమి లోపల మట్టి కొట్టుకుపోయిన తర్వాత ఇగో ఈ విధంగా ఈ పళ్ళపరచ పడినట్టుగా ఉన్న రాయి అనేది ఇట్లా ఏర్పడుతుంది. అంటే భూమి లోపల ఎక్కడైనా మట్టి ఎక్కడైనా సార్ బండి ఎంత ఆరు వందల డెబ్బై ఎనిమిది వందల ఫీట్ల వరకు ఎంత వేసినా కూడా అసలు నీళ్ళు అనేవి వస్తలేవు సార్, బండ తేలిపోవట్లేదు. కారణం ఏమై ఉంటుంది సార్ అంటారు. అంటే భూమి లోపల క్రస్ట్, మాంటిల్, కోర్ అనే మూడు రకాల పొరలు ఉంటాయి. ఉల్లిగడ్డని మనం ఒలిసినట్టుగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, అది అవుట్ క్రాప్. దాని కింది భాగంలో ఏదో దీన్ని కొంచెం మెకానికల్ వెదరింగ్ అంటే ఎవరో మన హ్యామర్స్తోని సుత్తెలతోని కొట్టి దీన్ని తీసేశారు. సో ఇట్లాంటి స్ట్రక్చర్స్ అంటే ఫ్లో స్ట్రక్చర్స్ అని అనొచ్చు. ఈ గీతలు గీతలుగా ఉన్నాయి కదా, ఈ గీతలు గీతలు వాటిని ఫ్లో స్ట్రక్చర్స్ అంటాం. అంటే మనం అగ్నిపర్వతం నుంచి మ్యాగ్మా అనేది భూమి లోపల ఉంటే ఆ శిలాద్రవాన్ని మ్యాగ్మా అంటాం. బయటకు వచ్చిన తర్వాత సాలిడిఫికేషన్ జరిగిన తర్వాత ఇవి ఏర్పడతాయి. దీన్ని అగ్నిశిల అంటే అగ్ని నుండి గట్టిపడిన తర్వాత ఈ విధంగా ఏర్పడుతుంది. దీంట్లో రకరకాల మినరల్స్ ఉంటాయి. క్వార్జ్ అనే మినరల్ ఎక్కువగా ఉంటుంది గ్రానైట్ రాయిలో. ఇది అసిడిక్ రాక్. ఇది నల్ల రంగు లేదు, తెల్ల రంగు కలిగి ఉంది. ఎందుకంటే లైట్ కలర్ మినరల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందువల్ల దీనికి ఈ కలర్ అనేది వచ్చింది. ఇలాంటి బండ మీద వేస్తే ఎక్కువ శాతం నీళ్ళుగా రావు, నీళ్ళు ఎక్కువగా రావు. కానీ వస్తే మాత్రం అరవై డెబ్బై ఫీట్లు ఖచ్చితంగా పడతాయి. దాన్ని కొన్ని సందర్భాల్లో పర్చిడ్ అక్విఫర్స్ అనేవి ఈ భూమి లోపల ఈ రాళ్ళ లోపల ఉంటాయన్నమాట. సో ఇది చూడండి, నల్లగా ఉంది. క్వార్జ్, ఫెల్స్పార్ మినరల్స్ అనేవి ఉంటాయి. ఒకవేళ ఈ రాయి కనుక వెదరింగ్ అయినప్పుడు ఎట్లా వస్తుంది చూడండి. వెదరింగ్ అయితే ఎట్లా ఉంటుంది, ఈ మొరంలాగా ఏర్పడుతుంది. ఈ మొరంలా అంటే రాయి ఉన్నప్పుడు నీళ్ళు మాత్రం ఖచ్చితంగా పడతాయి. సో ఇదండి ఈరోజు ట్రిప్. నేను geology ఇక్కడ మంచిగా అవుట్ క్రాప్స్ అని అవుపడ్డాయి కాబట్టి ఒకసారి చెప్దాము, రైతులకు ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుందనే విషయంతో చెప్పడం జరిగింది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. For more videos please subscribe my channel. నా నెంబర్ మీకు తెలుసు కదా. మీరు కనుక మీ భూమిలో గ్రౌండ్ వాటర్ సర్వే చేయించుకోవాలనుకుంటే నాకు ఆ నెంబర్కి కాల్ చేయండి, seven six five nine zero nine five four three zero. Me Suman geologist. Thank you.